మనం ఇప్పుడు సేమ్యాలతో పొంగణాలు చేసుకుందాం. ఒక కప్పు సేమ్యాలకు ఒక కప్పు బొంబాయి రవ్వ రెండు వేయించుకోవాలి దోరగా. దాంట్లో మనము క్యాప్సికము, టమోటో, కొత్తిమీర, కరివేపాకు, తురుముకున్నటువంటి క్యారెట్, ఉప్పు, పెరుగు, మనం నచ్చితే అల్లం తురుము కూడా వేసుకోవచ్చు ఇందులో. మనం కారం కావాలనుకుంటే పచ్చిమిర్చి పేస్టు లేదా పండుమిరపకాయల పేస్ట్ వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని కలిపే పద్ధతి చూపిస్తాను.
ఇది బాగా ఫ్రై అయిన తర్వాత సేమియా, ఒక గ్లాస్ సేమియాకు ఒక గ్లాస్ రవ్వ వేసుకోవాలి. సేమియా కొంచెం ఫ్రై అయిన తర్వాత బొంబాయి రవ్వ వేసుకోవాలి. సూజీ అంటారు కదా, ఆ బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఇది వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. రెండు కలిపి ఫ్రై చేసుకోవాలి.
ఉప్పు వేస్తున్నాను. టమాటో, క్యాప్సికము, క్యారెట్ తురుము, కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు ఈ రవ సేమియా కలిసిన దాన్ని ఇందులో వేసి కలుపుతున్నాను. దీనికి మనం వేసిన పెరుగు గ్లాస్ చాలేదనుకో, పెరుగు కప్పు కప్పు చాలేదనుకోండి, తగినన్ని నీళ్లు వేసుకొని గట్టిగా కలిపి పెట్టుకోండి. నేను మర్చిపోయినానండి, కొద్దిగా ఒక అర చెంచా పసుపు వేయాలి దీనికి.
ఒక అరగంట నానిన తర్వాత సేమియా ఇలా తయారవుతుంది. ఎంత బాగా నానితే అంత బాగా పొంగణాలు వస్తాయి. ఇలా నానిన పిండిని తీసుకొని పొంగనాల పెన్నంలో ఇలా పొంగనాలు వేసుకోవటమే.
ఇలా పొంగనాలు వేసుకొని దూరగా కాల్చుకోవటమే. అలా దూరగా కాల్చుకున్న పొంగనాలని ఏదైనా చట్నీతో తింటే సూపర్గా ఉంటాయి.